Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో instant breakfast recipe వచ్చేసి గోధుమ పిండితో రవ్వ దోశలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని 1 కప్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అరకప్పు బియ్యపిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 కప్ వరకు పల్లీలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే పల్లీలు అనేవి లోపల వరకు వేగి చట్నీ రుచి అనేది బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి ఇవి కొంచెం చల్లారిన తర్వాత పైనున్న పొట్టు తీసి ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక 6 ఎండుమిరపకాయలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని మనం వేయించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్న పల్లీల్ని వేసుకోవాలి. ఎండుమిరపకాయలని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయ, కొంచెం చింతపండును కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపుని పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి కలుపుకొని ఈ తాలింపుని చట్నీలోకి వేసుకోవాలి. కలుపుకోవాలి. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకుందామండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మరొక కప్ వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని కలుపుకోవాలి.
పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఉండాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండిని ఒకసారి కలుపుకొని రవ్వ దోశ ఎలా అయితే వేసుకుంటామో అలా పల్చగా వేసుకోవాలి. నూనెను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశను కాల్చుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం రవ్వ దోశల్లా వేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి దోశలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి రవ్వ దోశ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.